సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించేది గురువర్యులు. గురు పాత్ర మామూలు పాత్ర కాదు. ప్రపంచానికి ఓ సిద్ధాంతాన్ని, యథార్థాన్ని తెలియజేసిన సమాజం అంటే భారత సమాజం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లి గుణము తండ్రి గుణము ఇద్దరి యొక్క కలయిక ఎవరి దగ్గర ఉంటుంది అంటే గురువుగారి దగ్గర ఉంటుంది. గురువు ఉన్న ప్రాంతం, గురువు ఉన్న వాడ, అక్కడ ఒక ప్రవర్తన సమాజాన్ని వేరుగా ఉంటుంది. మేము ఎప్పుడు ఎలక్షన్స్కి అనవసరంగా పోతుంది గ్రామాలలో. ఆ లేన్లకి వెళ్ళిపోతే, ఆ వాడలకి వెళ్ళిపోతే కొద్దిగా డిసిప్లిన్ వచ్చేస్తుంది పిల్లలకు కూడా. ఎందుకు ఆ డిసిప్లిన్ అంటే పలానా సార్ ఉంటాడు ఇలా అని చెప్పేసి. అలాంటి మెసేజ్ గురువు ఇస్తాడు సమాజానికి. మనం ఇంకా ఏది చేసినా సమాజానికి అంత ప్రాధాన్యత ఇవ్వదు మనం. కానీ విద్య, వైద్యం ప్రతి పౌరునికి, ప్రతి కుటుంబానికి అవసరము విద్య, వైద్యం. ప్రమాణంతో కూడిన విద్య, భారం కాని విద్య, ఆర్థిక భారం కాని విద్య, ప్రమాణంతో కూడిన విద్య, నైపుణ్యంతో కూడిన విద్య. ఎందుకంటే పిల్లలే సర్వం, పిల్లలే ఆస్తి. పిల్లలు ప్రయోజకులు కావాలి, సమాజంలో గౌరవప్రదంగా బతకాలి, సమాజంలో ఆస్తి కావాలి అని తల్లిదండ్రుల కల. ఆ నైపుణ్యాన్ని పసిగట్టేది తల్లి తండ్రి అంటే దానికన్నా ఎక్కువగా తీర్చిదిద్దేది గురువర్యులు. అదే రకంగా కుటుంబానికి ఆరోగ్యం. నేను ఫలానా సర్కారు దవాఖానకు పోతే నాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, నాకు ఆర్థిక భారం కాదు, నేను అప్పుల పాలు కాదు అనే భరోసా సర్కారు ఇవ్వాలి.
విద్యనే కానీ, వైద్యమే కానీ, నైపుణ్యమే కానీ, ఈ పోటీ ప్రపంచంలో నా కుటుంబం బ్రతకగలుగుతుంది, నా పిల్లలు బ్రతకగలుగుతారు, ఓ ఆత్మగౌరవంతో బ్రతకగలుగుతారు ఈ సమాజంలో అనే ఆ కాన్ఫిడెన్స్ ఈ రెండు శాఖల్లో రెండు శాఖలలో పనిచేస్తున్న, సేవ చేస్తున్న నిష్ణాతులైన వైద్యులే కానీ ఉపాధ్యాయులే కానీ ఇది పెద్ద బాధ్యత.